ఉండటానికి కనీస వసతులు లేవని ప్రభుత్వం ఇచ్చిన డబుల్ ఇండ్లలో ఎలా ఉండాలని లబ్ధిదారులు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఆవరణలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ 2 నెలలుగా ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లలో ఉంటున్నామని అధికారులు వచ్చి ఖాళీ చేయమంటున్నారని తెలిపారు. కనీసం త్రాగడానికి నీరు కూడా లేని పరిస్థితి ఉందని, గత 5 రోజులుగా కరెంటు కట్ చేయడంతో చీకట్లోనే మగ్గుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదేంటని అడిగితే కేవలం ఇందిరమ్మ ఇండ్లకు మాత్రమే 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ అని, కేసీఆర్ ఇచ్చిన ఇండ్లకు వర్తించదని అధికారులు చెబుతున్నట్లు వాపోయారు. ఉన్నతాధికారులు కలగజేసుకుని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గర కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మేము డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో ఉంటున్నాం. ఇప్పటికి నెల రోజులు అవుతుంది. కరెంటు లేదు, వాటర్ లేదు, చాలా ఇబ్బంది పరిస్థితిలో ఉన్నాం. ఆ ఉన్న కరెంటు ఇందిరమ్మ పథకానికి వస్తుర్రట, కేసీఆర్ ఇచ్చిన ఇళ్ళకేమో కట్ చేస్తుర్రు. ఇప్పుడు 5 రోజులు కరెంట్ లేక బాగా ఇబ్బందికరంగా ఉన్నది. ఆడ వాటర్ లేదు, బాత్రూమ్ కనెక్షన్ లేదు, ఏది లేక బాగా ఇబ్బందికరంగా ఉంది ఆడ.
బిల్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి మీకు?
అన్నీ కంప్లీట్ అయిపోయినాక కరెంటు తీసేస్తుర్రు.
ఓన్లీ మీటరే ఉంది.
కరెంట్ ఎందుకు తీస్తారంటే ఇందిరమ్మ పథకానికి ఉంటుంది, కేసీఆర్ ఇచ్చిన ఇల్లు కరెంట్ ఉండదు అని చెప్తుర్రు. అక్కడ ఉన్న లైన్ మెయిన్ గిట్ట వచ్చి వాడు వీకేసిపోయిండు. 5 రోజులు అవుతుంది. అలా వాటర్ లేవు, బాత్రూమ్ కనెక్షన్ లేదు, వారం రోజుల కరెంట్ తీసేసి బాగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆడ నేను ఉంటాను కాబట్టి నాకు తెలిసిన విషయం నేను చెప్పగలుగుతున్నా.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి 4 నెలలు అవుతుంది. ప్రజలకు గరీబులకనే కదా ఇచ్చింది. అందుకోసం మేము ఇప్పుడు మమ్మల్ని వెళ్ళగొడితే మేము పోయి అక్కడనే ఉంటున్నాము. 2 నెలలు మేము ఉండబట్టి నీళ్ళు సలవతి లేదు మాకు, కరెంటు సప్లై లేదు. కరెంటు ఇప్పుడు 2 నెలల నుంచి ఉన్నది. మొన్ననేది ఊడవీకిర్రు. మరి ఇల్లు ఉండద్దు పోవాలంటే మేము ఎక్కడ పోవాలి, ఏ విధంగా పోవాలి? మాకు డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇచ్చిర్రు?